ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం. విఘ్నేశ్వర, ఏమిటి పరీక్ష? మహాగణపతి విఘ్నేశ్వర.
ఏం చేస్తున్నావు ఇక్కడ కూర్చుని? వేడుక చూస్తున్నావా? భరతఖండం భగ్గుమంటోంది. మంచి వాళ్ళు లేని వాళ్ళు ఆకలితో అల్లాడుతున్నారు. చెడ్డ వాళ్ళందరూ చెలరేగుతున్నారు. నీకు మాత్రం పూజలు ఆర్భాటాలు దండగ దండగ. ఏమిటి వినాయక, నీకు సర్వశక్తులు ఉన్నాయంటారు? ఎందుకు అందరి చేత నువ్వు ఇలా మంచి పనులు చెడ్డ పనులు పాపాలు పుణ్యాలు చేయిస్తున్నావు? ఎందుకు ఇలాంటి శిక్ష వేశావు? వెళ్ళి చెడ్డ వాళ్ళు చెప్పు, మంచి వాళ్ళు ఉద్ధరించు. ఇదిగో ఇదిగో తీసుకో, నీకు దమ్ముంటే వెళ్ళి వాళ్ళు చెప్పు, తీసుకో. వెళ్ళవని నాకు తెలుసు. ఎందుకంటే నువ్వు ప్రజల్ని కష్టపెట్టకుండా సుఖపెడితే నీకు ఈ గుళ్ళు కట్టరని, పూజల పునస్కారాలు చేయరని, పండగలు పబ్బాలు ఉండవని. నీకు లైమ్ లైట్ కావాలి, లైమ్ లైట్, స్టార్డమ్ స్టార్డమ్. నీకు దేవుడన్న పేరే గాని శక్తి లేదు, తెలివి లేదు. నీకంటే మనుషులే ఎంతో తెలివైన వాళ్ళు. మార్కోని రేడియో కనిపెట్టాడు, గ్రాంబెల్ టెలిఫోన్ కనిపెట్టాడు, నువ్వేం కనిపెట్టావు? థామస్ ఆల్వా ఎడిసన్ ఎంతో కష్టపడి కరెంటు కనిపెట్టాడు. నువ్వు ఇంకా ఈ నూనె దీపంతో అఘోరిస్తున్నావు. ఎందుకని? మనిషి కనిపెట్టిన కరెంటు వాడితే నీకు అవమానమని. కడుపుమంట కడుపుమంట, ఎడిసన్ అంటే నీ కడుపుమంట. గజముఖుడు గజముఖుడు వీరప్పని అందరినీ పట్టుకుని ఆట ఆడిస్తున్నాడు. ఏం పీకావు? వాడు స్వేచ్ఛగా అడవులో తిరుగుతున్నాడు. రేపు మంత్రి కూడా అవుతాడు. వెళ్ళి కాళ్ళు పట్టుకో, ఇంకో గుడి కడతాడు. ఏడాదికోసారి కిందకి దిగుతావు, అలంకారాలు చేయించుకుని పూజలు చేయించుకుని ఉండ్రాడు దుబ్బి తిని తైతక్కలాడుతూ చెక్కేస్తావు. నీకంటే నేనే నలుగురు చెడ్డవాళ్ళని పైకి పంపించాను తెలుసా? ఇక నీ వల్ల కాదు. నువ్వు చేయాల్సిన పని సరిగ్గా నువ్వు చేయలేకపోతున్నావు. నువ్వు ఇక్కడ ఉండడానికి వీలేదు. శాశ్వతంగా నిమజ్జనం చేస్తాను. ఫినిష్. మంచి చేయలేని దేవుడు finish. I'm God, God is great. Govind Govind Govinda Gajanana Govinda. Seat ఖాళీ. అమ్మయ్యా. అయిపోయారే రైట్.
అయ్యో నేను రాను.
రాకపోయావో షూట్ చేస్తాను. రా.
అయ్యో వద్దు వద్దు, వస్తున్నా.
ఇవ్వు ఇవ్వు, హారతివ్వు హారతివ్వు. ఇక నేనే దేవుడు, దేవుడే నేను, నాకే పూజ చెయ్యి.
దుర్మార్గాయ నమః, దుష్టాయ నమః, నీచబుద్ధాయ నమః, రావణాయ నమః, రాక్షసాయ నమః, నీచాయ నమః, పరమనీచాయ నమః, నికృష్టాయ నమః. మహానైవేద్యం కర్పూర నీరాజనం సమర్పయామి సమర్పయామి. అయ్యయ్యో అమ్మా.
చాలు చాలు.
ఇదే నీ ఆఖరి పూజ, గుర్తుంచుకో. ఇంకోసారి మంత్రం గిత్రం నవ్వ షూట్ చేసి పారేస్తాను.
అయ్య బాబోయ్, వద్దు.
ఈ పని వదిలేసి ఇంకో పని ఏదైనా చూసుకో. వెళ్ళు వెళ్ళు.
అలాగే అలాగే బాబోయ్.
ఏయ్, ఆగండి ఆగండి, గుళ్ళోకి వెళ్ళకండి. గుళ్ళో దేవుడు లేడు, దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. లేవండి లేవండి లేవండి. మీకు ఇల్లు బాకీ లేదు కదా, అందుకే దేవుడు పంపించాను. గుడి ఖాళీగా ఉంది. ఈ రోజు నుంచి గుడే మీకు ఇల్లు. బాబు, గుళ్ళోకి వెళ్ళి హాయిగా ఆడుకో. అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి. దేవుడు నేను చెప్తున్నాను, అందరూ మీ ఇంట్లోకి వెళ్ళండి వెళ్ళండి. దేవుడిని నేను చెప్తుంటే నా మాట వినరా? I'm God, God is great. అయితే షూట్ చేస్తాను, షూట్ చేస్తాను. Hello mister, I'm looking smart?
Yes sir.
Get up, get up, all of you get up, get up. Dirty, dirty people. Nice lady. ఏయ్, వర్కింగ్ అవర్స్ అందరూ పని చేసుకుంటుంటే నువ్వేం ఖాళీ కూర్చున్నావు?
చేయడానికి ఏం పని లేదు, అందుకే ఖాళీగా కూర్చున్నాను.
పని లేదా? 90 crores minus 1. God is great.
మాయముండా, ఈ ఊళ్ళో నీకు ఎంతమంది నా కొడుకులతో సంబంధం ఉంది? ఎంతమంది రంకు మొగుళ్ళ నీకు?
ఓరు దొంగ సచ్చినాడా, ఏడున్నాళ్ళందరూ నన్ను ఉంచుకున్నాలేరా. నువ్వు సచ్చినాక ఈ ఊరందరికీ ఉంపుడు గత్తిగా ఉండి ఊరంతా ఏళ్దాం అనుకుంటున్నాను. ఎల్లి అర కింద తలపెట్టి సారా సచ్చినాడా.
ఇక ప్రశాంతంగా ఉండమ్మా, వాడు చచ్చాడు. God is great.
అయ్యయ్యో, నీ చేతులు ఇరిగిపోను. నా మొగుడిని పట్టణ పెట్టుకున్నావు కదరా. నే మాట వరుసగా సావరా అంటే నువ్వు నిజంగానే చంపేశావు కదరా. దేవుడా, అయ్యో నా తాడు చంపేశాడురా దేవుడా. నేనేం చేయను, నీ ముదృష్టమారా, నువ్వు నాశనం కాను, నీకు దేవతం చెయ్యా. అయ్యో, నేనెందుకు బతకాలి దేవుడా.
Silence, silence. 90 crores minus 3. God is great, God is great. ఏడోకు, వాళ్ళు నిన్ను కన్నారు, వెళ్ళారు. ఎందుకని ఆలోచించావా? నాలా అయిపోతావు. సెంటిమెంట్స్ ఎక్కువైతే చివరికి చెప్ప కూడా దొరకదు. చూడు, ప్రపంచం చాలా విశాలమైంది. వెళ్ళు, వెళ్ళి హాయిగా బతుకు. పరిగెత్తు పరిగెత్తు. వీడి స్పీడు చూస్తుంటే మరో సుభాష్ చంద్రబోస్ అయ్యట్టున్నాడు. God is great. కూర్చో.
మావయ్య, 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 స్కూల్లో ఫీజు కట్టలేదని ఇంటికి వెళ్ళి పంపన్నారు. నేను చెప్తుంటే నవ్వుతున్నావా?
నేను పైకి నవ్వుతున్నాను, లోపల ఏడుస్తున్నాను. రా కూర్చో. గుడ్. ఇదేంటో తెలుసా?
రివాల్వర్.
6 బుల్లెట్స్ లో 3 బుల్లెట్స్ ఉన్నాయి, 3 బుల్లెట్స్ లేవు. ఇది గిర్రని తిప్పు. ఇప్పుడు ఇందులో ఆ 3 బుల్లెట్స్ ఎక్కడున్నాయో ఎవ్వరికీ తెలీదు. అలాగే నా చాందిని హృదయంలో నా పట్ల ప్రేమ ఉందని ఎవ్వరికీ తెలీదు, ఎవ్వరూ తెలుసుకోనూ లేరు.
ఏంటి మావయ్య ఏదేదో మాట్లాడుతున్నా?
ఇప్పుడు నేను తుపాకీ పేలుస్తాను. తనకి నిజంగా నా మీద ప్రేమ ఉందనుకో ఇది పేల్దాం, తనకి లేదనుకో ఇది పేలుతుంది, నేను చచ్చిపోతాను.
వద్దు మావయ్య, వద్దు, వద్దు మావయ్య, వద్దు, వద్దు మావయ్య, వద్దు, వద్దు మావయ్య, వద్దు.
నా చాందిని నన్ను ప్రేమిస్తోంది, నా ప్రేమ నిజమవుతుంది, నా చాందిని నాకు దక్కుతుంది my dear బుజ్జి.
ఎవరు మావయ్య? ఎక్కడ?